Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే అంశం ఉద్యోగ సంఘ అధ్యక్షుడు, ఏపీ ఉద్యోగ సంఘాల అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఆ ప్రెస్ మీట్లో తమకు జీతాలు 1వ తారీఖునే వస్తున్నాయి, కానీ గత ఎన్నో సంవత్సరాలుగా రిటైర్ అవుతున్న వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు కానీ, లేదా బెనిఫిట్స్ కానీ, లేదా సెలవులకి సంబంధించినటువంటి రియంబర్స్మెంట్గా ఇలాంటివి ఏవి రాలేదు అనేటువంటి విషయంలోనూ ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదే దాంట్లో కొన్ని ఆఫీసుల్లో కొన్ని పత్రాలు దహనమైన సందర్భంగా కొంతమంది ఉద్యోగుల మీద వేధింపులు పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి అంశాన్ని కూడా ఒక సుదీర్ఘ ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ బొప్పరాజు వెంకటేశ్వర్లు అనేటువంటి ఒక యూనియన్ లీడర్. నిజమే అండి, మీకు మెత్తనాన్ని చూస్తే మొత్త బుద్ధి అని ఒక సామెత ఉంది. ఆ సామెతలాగే మీకు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అప్పుడు కూడా మీరు యూనియన్ లీడర్స్ మీరందరూ కూడా ఇలాగే ఉండేవారు. ఎప్పుడు 2014 2019 సంవత్సరం మధ్యకాలంలో, 2019 నుంచి 2024 జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దిగిపోయే వరకు మీ నోళ్ళు పడిపోయాయి అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకు? ఆల్రెడీ ఆ ప్రభుత్వం రాగానే ఆయన మార్కు పాలన ఆయన చూపించడం మొదలుపెట్టాడు. తన పార్టీకి సంబంధించి ఒక ఎంపీ రఘురామకృష్ణరాజు అనేటువంటి వ్యక్తిని హింసించడం ద్వారా రాజకీయ నాయకులకి నా దెబ్బ ఎలా ఉంటుంది అనే విషయాన్ని చెప్పడం జరిగింది. అలాగే ఐఏఎస్ ఐపీఎస్లో ఎవరైనా తోక జాడిస్తారేమో అనే ఉద్దేశంతో అత్యంత నిజాయితీ కలిగినటువంటి అధికారి ఏబి వెంకటేశ్వరరావుని 5 ఏళ్ళు ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించాడు. పాపం ఆఖరి రోజున అప్పటికి ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉండి మొత్తం మీద చీఫ్ సెక్రటరీ ఆయన ఓవర్ సిహెచ్ జవహర్ రెడ్డి అనుకుంటాను, ఆయన జాయిన్ చేసుకుని మధ్యాహ్నానికి ఆయన పదవీ విరమణ కూడా చేయడం జరిగింది. ఈ రకంగా ఐఏఎస్ ఐపీఎస్లకి ఇక్కడిగా చిన్నదిగా చిన్న చిత్తగా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి కొంతమందికి పనిష్మెంట్ ఇవ్వడం ద్వారా ఉద్యోగులందరికీ ఇలా ప్రతి ఒక్కరికి తన మార్కును చూపించడం జరిగింది. అవునండి, మీ వాళ్ళు 2019లో ఎవరు రిటైర్ అవ్వలేదా? లేదా 21లో అవ్వలేదా? 22లో అవ్వలేదా? 23లో అవ్వలేదా? మరి ఏ అన్ని సంవత్సరాల్లో రిటైర్ అయిన వాళ్ళ గురించి మీరు ఏం మాట్లాడలేదే? ఎన్నోసార్లు మీరు కేవలం ఉద్యోగ సంఘాలుగా మీరు వెళ్ళారు, కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి, బొత్స సత్యనారాయణతో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి కూడా మీకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, మీతో మాట్లాడలేదు. మరి అప్పుడు ఏమైపోయారండి మీరంతాను? అప్పుడు మీ బెనిఫిట్స్ గురించి ఎవరు మాట్లాడారు? మీకు రావాల్సిన దానికంటే ఫిట్మెంట్ కూడా తక్కువ ఇచ్చి రివర్స్ పిఆర్సీ ఇస్తే కూడా మీరేం మాట్లాడలేకపోయారు. అప్పుడు ఏమైపోయాయండి మీ నోళ్ళన్నీని? మరి అదే అప్పుడు కదా మాట్లాడాల్సింది. అన్యాయం జరిగిన వెంటనే మాట్లాడాలి. ఇప్పుడు మీకేం జరిగింది ఏమీ లేదు, అన్యాయం ఏం లేదు. కాకపోతే ఈయన రాగానే 1వ తారీఖున మీకు జీతాలు ఇస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు చేస్తున్న పెద్ద తప్పు. మీకు ఏ తారీఖున వస్తుందో తెలియనట్టుగా 5 సంవత్సరాలు ఉన్నారు కదా, అన్ని రకాలుగా మూసుకుని ఉన్నారు కదా, అప్పుడు మీకు చాలా బాగుంది, నోరు విప్పడానికి లేదు. ఏమన్నా అంటే ఏం పెట్టాడు, అలా జరిగింది కదా, గమనించారు కదా. సూర్యనారాయణ అని ఇంకో యూనియన్ లీడర్ ఏమయ్యాడు? హైకోర్టుకి సుప్రీంకోర్టుకి వెళ్ళి తెచ్చుకుంటే తప్పితే, లేదంటే ఆయన పని అయిపోయేదే. ఇంకొక లీడర్ ఉన్నాడు, సచివాలయ ఉద్యోగుల సంఘ అధ్యక్షుడు వెంకటరామరెడ్డి, జగన్కి సరెండర్ అయిపోయి అతను ఒక ఉద్యోగస్తుడు కాకుండా రాజకీయ నాయకుడిగానే మాట్లాడేశాడు. ఏకంగాను కొన్ని సభల్లో మాట్లాడేశాడు, కొంతమంది ఉద్యోగులతో మాట్లాడాడు, పార్టీ తరఫున మాట్లాడినట్టుగానే మాట్లాడాడు. తర్వాత ఎన్నికల సంఘం అఫ్కోర్స్ సస్పెండ్ చేసింది అనుకోండి, అది వేరే అంశం. మరి అన్ని సంవత్సరాలుగా ఉద్యోగులకి ఎన్నో ఎన్నో ఇబ్బందులు ఎదురైతే ఏమీ మాట్లాడలేని ఈ నాయకులందరూ కూడా, సరే సూర్యనారాయణ ఏం మాట్లాడలేదు అనుకోండి, వెంకటరామరెడ్డి ప్రస్తుతం ఇంకా కొంచెం ఏదో కొద్ది రోజులు ఉందిట, ఆయన మీద కనుక ఒకవేళ కేసు అది ఏమి లేకపోతే బెయిల్ కూడా అది ఆటోమేటిక్గా అది సస్పెన్షన్ రద్దు అయిపోతుంది 6 నెలల కాలం వరకే అని అన్నారు. కొద్దిగా చంద్రబాబు నాయుడు ఇంకా అలా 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 మెల్లమెల్లగా పెడుతున్నాడు, కొంచెం ఆచి తూచి అడుగులు వేస్తున్నాడు కాబట్టి మేబీ కొంత అటు ఇటుగా కూడా ఉండొచ్చు, కొంతమంది సర్వైవ్ అయిపోవచ్చు, కొంతమంది ఇబ్బంది పడవచ్చు. అలా ఈ ఏదైతే బొప్పరాజు వెంకటేశ్వర్లు ఏవేవో ఎప్పుడెప్పుడో రావాలి అన్నట్టుగా అనమాట. 5 సంవత్సరాల కిందటి నుంచి జరుగుతున్నప్పుడు మరి మీరు ఎందుకు ముందుకు రాలేదంటే అప్పుడు యూనియన్ లీడర్స్ అందరూ బయటికి ఎందుకు వెళ్ళలేదు? జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ ఎందుకు అడగలేదు? ఆయన ఇవ్వకపోతే మీరు ఇంక వేరే రకమైనటువంటి యాక్షన్ ఎందుకు తీసుకోలేదు? అప్పుడే మీరు చలువు సెక్రటరేటు లేదా నల్ల బ్యాడ్జీలు పెట్టుకోవడం, లేదంటే స్ట్రైక్ రేపు మేము ఇన్ని రోజులు ముందు ఇస్తున్నాము స్ట్రైక్కి వెళ్తున్నాము అని అనొచ్చు కదా. లేదు, మీకు రావు, ధైర్యం లేదు. మీరే కాదండి, ఆయన పని చేస్తున్నప్పుడు ఏ వ్యవస్థలోనూ కూడా ఎవరు మేము ధైర్యవంతులం, మేము నా మాటలో బాగుండదులేండి అని వేరే రకంగా అందాం అనుకున్నా కానీ అది చెప్పలేను కాబట్టి. కానీ మీరు అప్పుడు లేవని ఇప్పుడు ఎందుకంటే ఈ నోళ్ళు లేవడం? చంద్రబాబు నాయుడు ఇవ్వాల్సినవి ఇస్తూనే ఉంటారు, మెల్లగా ఇస్తారు, ఇబ్బంది ఏమి లేదు, ఆయన కోరికలు నెరవేరుస్తారు. అనవసరంగా బయటపడిపోవడం అవుతుంది. మీలాంటి వాళ్ళు కొంచెం ముందుకు వచ్చారనుకోండి, ఈ విషయం అందరికీ తెలుసు. 5 సంవత్సరాలుగా మీ కింద ఉన్నటువంటి వాళ్ళు, మీ కింద పనిచేస్తున్న వాళ్ళు, వాళ్ళకి కూడా ఏం చేశారో మీకు తెలుసు, అందరూ ఎలా అణిగిమణుగున్నారో తెలుసు. మీరు ఇప్పుడు స్వేచ్ఛగా ఉన్నారు, స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నారు, ఇందుకు సంతోషించండి. ఇదే రోజు మాట్లాడబోయే అంశం, నేను అనుకున్న అంశం.